అనంత పద్మనాభ స్వామి వ్రత కథ. ద్వాపర యుగంలో దుర్యోధనాదులు మాయాజూదంలో పాండవుల్ని ఓడించి అన్యాయంగా అడవికి పంపించారు. అంతటితో ఆగక దుర్వాసుని ద్వారా పాండవులకు ఆపద కలిగించడానికి దుష్ట దుర్యోధనుడు ప్రయత్నించగా శ్రీకృష్ణుడి దయవల్ల బయటపడ్డ పాండవులు ఆ దేవదేవునికి నమస్కరించి, ప్రభు, చేయని తప్పుకు ఇన్నేళ్లుగా ఈ అడవిలో పడి ఉన్నాము, ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నాము, నీకు కరుణ కలగలేదా? నీవే ఉపేక్షిస్తే మాకు దిక్కెవరు అని దీనంగా అడిగారు. అప్పుడు వాసుదేవుడు నవ్వి, చింతపడకండి, నన్ను 14 లోకాలు నిండిన అనంతుని స్వరూపంగా భావించి ఎవరైతే భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ వ్రతం చేస్తారో వాళ్ళు సమస్తమైన కష్టాల నుంచి నా అనుగ్రహంతో అతి తేలిగ్గా బయటపడతారు. అభీష్ట సిద్ధికి ఇంతకన్నా తేలికైన మార్గం మరి ఒకటి లేదు. అలా చేస్తే మీ రాజ్యం మీకు తిరిగి లభించగలదు అని సెలవిచ్చి కృతయుగానికి సంబంధించిన ఈ కథ చెప్పారు శ్రీకృష్ణుడు. కౌండిన్యుడు సుశీల కథ. పూర్వం వశిష్ఠ గోత్రానికి చెందిన సుమంతుడని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడికి సుశీల అని ఒక కూతురు ఉండేది. ఆమె జన్మించిన కొద్ది కాలానికే భార్య చనిపోతే అనుష్ఠానానికి భంగం రాకుండా మరలా వివాహం చేసుకున్నాడు. ఆ సవతి తల్లి కూతుర్ని అనేకమైన బాధలు పెడుతూ ఉండేది. యుక్త వయసు రాగానే సుమంతుడు తన కూతురుని కౌండిన్యుడనే యోగ్యుడైన వరునికిచ్చి వివాహం చేశాడు. అత్తవారింటికి వెళ్లే ముందు సారా చీర పెట్టి కూతుర్ని పంపుదామంటే ఆ గెయ్యాలి ఒప్పుకోలేదు. చివరికి ఆమెకి తెలియకుండా కొంచెం గోధుమ పిండిని మూటగట్టి కూతురికిచ్చి పంపాడు. కొత్త దంపతులిద్దరూ మధ్యాహ్నం ఒక ఏటి వద్ద ఆగి సేద తీరుతూ ఉండగా అక్కడ కొందరు స్త్రీలు ఎర్రటి చీరలు కట్టుకొని ఏదో వ్రతం చేస్తూ ఉండడం సుశీల గమనించి అదేమిటో, ఆ విధానం ఏమిటో చెప్పమని ఒక ముత్తైదువుని అడిగింది. అప్పుడు ఆమె ఇలా చెప్పడం ఆరంభించింది. దీనిని అనంత పద్మనాభ వ్రతం అని అంటారు. ఇది భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు చేయాలి. 14 ముడులున్న ఎర్రటి తోరం సిద్ధం చేసుకుని ఎర్రటి చీర కట్టుకుని కలశ స్థాపన చేసి ఆ జలాల్లోకి యమునను ఆవాహన చేయాలి. దర్భలతో సర్పాకృతిని చేసి దానిపై నారాయణ్ణి ఆవాహన చేయాలి. షోడశోపచారాలతో పూజించి గోధుమ పిండితో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి పాత తోరం విసర్జించి కొత్త తోరం ధరించాలి. ఎవరైనా సత్పురుషులకు భోజనం పెట్టి శక్తి కొలది దానం ఇవ్వాలి. ఇలా 14 ఏళ్ళు చేసి ఆఖరి ఏడాది పూజ అయ్యాక ఉద్యాపనగా 14 కుండలు దానమిస్తే చతుర్విధ పురుషార్థాలు నెరవేరుతాయి అని చెప్పి సుశీలతో కూడా ఆ వ్రతం చేయించింది. సుశీల తన వద్దున్న పిండినే స్వామికి భక్తితో సమర్పించగా స్వామివారు దానికే సంతోషించారు. ఆ వ్రత మహిమ వల్ల వారు వెళ్ళే దారిలో కౌండిన్యునికి ఒక యజమాని పని ఇచ్చాడు. అక్కడే స్థిరపడ్డారు. ఆ తర్వాత అతడు వృద్ధిలోకి వచ్చి అనతి కాలంలోనే శ్రీమంతుడయ్యాడు. అతనిలో రాను రాను అహంకారం తలకెక్కింది. ఒకనాడు భార్య చేతికున్న తోరం చూసి, ఇదేమిటి, నన్ను వశం చేసుకోవడానికి కట్టుకున్నావా అన్నాడు. ఆమె చెంపలు వేసుకొని అనంత వ్రతం గురించి చెప్పి తమ అభివృద్ధికి కారణం ఇదే అని చెప్పింది. అతడు పగలబడి నవ్వి, మన అభివృద్ధికి కారణం నా శక్తి సామర్థ్యాలే తప్ప ఈ వ్రతాలు పూజలు కాదు అంటూ ఆ తోరం పీకి నిప్పుల్లో పడేశాడు. కొద్ది కాలంలో అతడి జీవితంలో అన్ని విధాల పతనం ప్రారంభమయ్యింది. ఈలోపు వారింట దొంగలు పడి సర్వం దోచుకుపోయారు. అతడి అహంకారం అణిగి అనంతుణ్ణి దర్శించేదాకా ఉపవాసం ఉంటానని మ్రొక్కుకొని అనంత పద్మనాభ దర్శనం ఇవ్వు అంటూ ఆర్తితో పగలనక రాత్రనక చెట్టనక పుట్టనక తిరిగాడు. దారిలో ఒకచోట పూత కాయలేని ఒక పిట్టైనా వాలని మామిడి చెట్టు వద్దకు వెళ్ళి అనంతుడు ఎక్కడా అని అడిగితే, నాకు ఆయన దర్శనం దొరకలేదు, నీకు కనిపిస్తే నా దుస్థితి చెప్పు అంది. మరి ఒక చోట గడ్డి పరకనైనా కొరకని ఆవుని దూడను చూసి అదే ప్రశ్న అడిగితే అవి కూడా అలానే సమాధానం చెప్పాయి. మరో చోట రెండు కొలనులు కనిపించాయి. ఒకదానిలో నీరు ఒకదానిలోకి ప్రవేశిస్తుంది. అక్కడ ఒక కొంగైనా వాలట్లేదు. అవి అలానే చెప్పాయి. ఆ తర్వాత ఒక గాడిద ఏనుగు కనిపించింది. అలానే చెప్పాయి. చివరికి తిరిగి తిరిగి శోష వచ్చి, స్వామి నన్ను నీ దగ్గరికి తీసుకుపో అని రోదిస్తూ పడిపోయాడు. అప్పుడు ఒక వృద్ధుడు కనిపించి అతడిని లేవనెత్తి సేద తీర్చి ఒక భవనానికి తీసుకువెళ్ళాడు. అక్కడ సింహాసనంపై ఒక దివ్యమంగళమూర్తి వెలిగిపోతూ ఉండగా చూసి కౌండిన్యుడు భక్తి పార్వస్యంతో నమస్కరించాడు. అప్పుడు ఆయన ఆశీర్వదించి, నేనే అనంతుణ్ణి, నీ భక్తికి సంతోషించాను. నీకు చతుర్విధ పురుషార్థాలు, తదుపరి శాశ్వత వైకుంఠము అనుగ్రహిస్తున్నాను అన్నాడు. అప్పుడు కౌండిన్యుడు తాను దారిలో చూసిన వింతలు చెప్పగా అనంతుడు నవ్వి ఇలా అన్నారు. తనకి వచ్చిన విద్య ఎవరికి నేర్పకుండా జీవితమంతా వ్యర్థవాదాలతో గడిపేవాడే మరు జన్మలో ఆ మామిడి చెట్టు. చవిటి నేలను దానమిచ్చినవాడు మరు జన్మలో మేతమేయని పశువు. ఒకరికొకరు దానాలు ఇచ్చిపుచ్చుకున్న అక్క చెల్లెళ్ళే ఆ కొలనులు. క్రోధంతో కన్ను మిన్ను కానక అందరినీ అవమానించిన వాడే ఆ గాడిద.
మదించిన మనిషి ఆ ఏనుగుగాను పుట్టారు అని వాళ్ళ పూర్వజన్మలు చెప్పారు అనంతుడు. స్వామి, వాటిని కటాక్షించు అని వేడుకుంటే నీ నిస్వార్థమైన కోరికకు సంతసించి వాటికి విముక్తి ఇస్తున్నాను. నీవు పునర్వసు నక్షత్రమై శాశ్వతంగా నిలుస్తావు అని దీవించి పంపాడు. అతడు ఇంటికి వెళ్ళి భార్యతో చతుర్విధ పురుషార్థాలన్నీ అనుభవించి ఆఖరికి వైకుంఠ ప్రాప్తిని పొందాడు అని కృష్ణుడు ఈ వ్రతకథని చెప్పగా విన్న పాండవులు కూడా ఈ వ్రతాన్ని చేసి యుద్ధంలో విజయం సాధించి మళ్ళీ పట్టాభిషిక్తులయ్యారు. ఇంతటితో అనంత పద్మనాభ స్వామి వ్రత కథ సమాప్తం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోవిందా గోవిందా.